ఇది మా Working day Vinayaka Chavithi vlog. నేను ఇక్కడ వర్క్ చేసే స్కూల్ దగ్గర రామ్ కోసం వెయిట్ చేస్తుంటే ఈలోపు వచ్చాడు. టైం ఇప్పుడు ఈవినింగ్ 3:30 అవుతుంది. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి పండగ పనులు స్టార్ట్ చేయాలి. గిన్నెలు క్లీనింగ్ అది అయితే నిన్ననే చేసేసుకున్నాను. అయితే మనకి ఇండియాలో పండగ ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే అరౌండ్ 3-4 వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నట్టు అన్నారు కదా. అయితే ఇక్కడ టెంపుల్ క్యాలెండర్లో ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి, సారీ ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి సాటర్డే ఎర్లీ మార్నింగ్ 6కే అయిపోతుంది అన్నారు. ఇంకా అందుకు ఇంటికి వచ్చి కాఫీ తాగేసి కొంతసేపు కూడా కూర్చోలేదు, ఇంకా స్నానం చేసేసి వంటలు చేయడం స్టార్ట్ చేశాను. ఈలోపు రామ్ వచ్చి నాకు ఇంకా మిగతా పనుల్లో హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పటికే టైం 6 అయింది. ఇక్కడ చిద్వికి వినాయకుడి కథ పెట్టాను యూట్యూబ్లో. నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఇట్లా వినాయకుడి విగ్రహంని చేయలేదు, ఇదే ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. దీని కంటిన్యూయేషన్ నెక్స్ట్ పార్ట్లో పెడతాను. Bye, thank you.